Hi friends, welcome to Kowsalya Boutique. ఈ రోజు వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారండి, chest thirty two waist twenty seven back part ఎలా, armhole ఎంత వస్తుంది ఎలా చెప్పండి సిస్టర్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. దానికి రిప్లైగా ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, లెంత్ థర్టీన్ అండ్ హాఫ్, దానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి. ఖర్చులు కావాలి కదా మనం షోల్డర్ జాయిన్ చేయడానికి, కింద నడుము బెల్ట్ వేయడానికి, అందుకు వన్ ఇంచ్ యాడ్ చేయండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఈ విధంగా కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్, అంటే లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందని న్యూ కామర్స్కి అయితే, అదే పాత వాళ్ళకైతే ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందని మీకు చూపిస్తున్నాను. టూ లైన్స్ డ్రా చేయండి. షోల్డర్ ఫోర్ అండ్ హాఫ్ పెట్టండి, ఆర్మ్ డౌన్ ఫైవ్ పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలపండి, ఫైవ్ మార్క్ చేయండి. ఈ విధంగా కొంచెం దూరంలో ఫైవ్ మార్క్ చేయండి. ఆ లైన్ డ్రా చేయండి. ఈ విధంగా అడ్డంగా లైన్ డ్రా చేయండి. ఇది చెస్ట్ లైన్ అండి, చెస్ట్ ఇక్కడ వస్తుందని తెలుస్తుంది. బాడీలో చెస్ట్ ఎక్కడంటే చెప్తాం కానీ ఇట్లా క్లాత్ మీద కానీ మనం చెప్పలేము, దేని మీద బోర్డు మీద కానీ. అందుకే మీకు లైన్ డ్రా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా లైన్ డ్రా చేయండి. కార్నర్లో ఒకటి పావు మార్క్ చేయండి. థర్టీ టూ అంటే చిన్న సైజ్ కిందే వస్తుందండి థర్టీ టూ, అందుకు ఒకటి పావు మార్క్ చేయండి. మార్క్ చేసేసి మీకు చూపిస్తాను, ఫార్ములా చెప్తాను. చెస్ట్ థర్టీ టూ అంటే armhole ఎంత రావాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వేస్ట్ ట్వంటీ సెవెన్ మీద కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకటం పావుకి ఈ విధంగా మనం పెట్టిన ఒకటం పావుకి టచ్ అవ్వాలి, కింద లైన్కి టచ్ అవ్వాలి, పై లైన్కి సైడ్ లైన్కి టచ్ అవ్వాలి. చెస్ట్ లైన్లో ఎనిమిది, thirty two divided by four అంటే ఎయిట్, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఈ విధంగా మార్క్ చేయండి. చూడండి, మెజర్ చేస్తే సెవెన్ రావాలి, వస్తే కరెక్ట్ అండి, వెరీ గుడ్. ఇలాగే రావాలి. చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు, మీకు క్లియర్గా లేదని మళ్ళీ నేను చూపిస్తున్నాను. సెవెన్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి, ప్రతిదీ చెక్ చేయాలి. క్లియర్గా చూపించండి అక్క, మాకు తెలియట్లేదు అని అడుగుతున్నారు, అందుకే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూడండి, సెవెన్, ఈ armhole సెవెన్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చింది అని అడుగుతున్నారు. Thirty two divided by four అంటే eight, eight minus one seven, అదే armhole అండి. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ పనిచేస్తుంది, ట్వంటీ పర్సెంట్ పనిచేయదు ఈ ఫార్ములా. ఎందుకంటే చెస్ట్ హెవీగా ఉంటుంది, హ్యాండ్స్ సన్నగా ఉంటాయి, అలాంటి వాళ్ళకి పనిచేయదండి. నడుము ఇరవై ఏడు అంటే పావు తక్కువ ఏడు, one inch dots, one and half ఖర్చు. ఈ విధంగా మార్క్ చేసుకోండి. చూడండి, ఇంతేనండి, చాలా క్లియర్గా ఉంటుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు neck width four and half, దానికి ముప్పావు ఇంచు కలపండి, ఐదు పావు కింద నుంచి. నేను బ్యాక్ నెక్ ఎక్కువ తీసుకోనండి, బ్యాక్ నెక్ తీసుకోకుండా ఇలా మెజర్ చేసుకుంటాను. పైన రెండు పావు
లేదా రెండు రెండు తీసుకోవచ్చు. ఈ విధంగా క్రాస్గా మార్క్ చేయండి. పైన రెండు, కింద రెండు పావు మార్క్ చేస్తే క్రాస్గా వస్తుంది. ఇలా తీసుకోండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకొని రౌండ్ తీసుకోండి. ఇలా ఉందనుకోండి బాక్స్ లాగా, ఇది స్క్వేర్ నెక్. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.